మిత్రులందరికీ జై భీములు. మిత్రులారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్వాడి గుజరాతీ వ్యాపారస్తులు చేస్తున్నటువంటి దోపిడీ పైన తెలంగాణ ప్రజలు చేస్తున్నటువంటి ఉద్యమానికి బహుజన సైన్యం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నది. నా పేరు పోలె విష్ణు, బహుజన సైన్యం రాష్ట్ర అధ్యక్షుడిని మీ ముందు మాట్లాడుతూ ఉన్నాను. మిత్రులారా, గత 10 సంవత్సరాల నుంచి తెలంగాణ జనపరిషత్తు మార్వాడీల అరాచకాలపైన, వారి యొక్క దోపిడీ వ్యవస్థ పైన గొంతు విప్పింది. మొట్టమొదటిగా వలిగొండ విజయరాజు గారు, తెలంగాణ జనపరిషత్తు. కనుక ఆ రోజు వలిగొండ విజయరాజు పైన చాలా అటువంటి కుట్రలు జరిగినాయి, బెదిరింపు చర్యలకు చేసినారు. అయినా కానీ ఎక్కడ కూడా బెదిరింపుకు, వారి చర్యలకు భయపడలేదు. నేడు గుజరాతీ మార్వాడీల యొక్క, రాజస్థాన్ మార్వాడీల యొక్క అరాచకాలు ఎక్కువైనందువల్ల ప్రజలు తిరుగుబాటు చేసే స్థాయికి వచ్చినారు. కనుక నేడు వాటిని మనము సమర్థించవలసిన అవసరం ఉంది. లేకపోతే తెలంగాణ ప్రజలు నష్టపోతా ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి కోమట్లు వాళ్ళ వ్యాపారం చూడాలంటే ఈరోజు అన్నీ కూడా పడిపోయినాయి. ప్రతి గ్రామ గ్రామానికి కూడా ఈరోజు మార్వాడీలు వచ్చేసి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి కోమట్లు మరియు చిన్న చిన్నటువంటి వ్యాపార సంస్థలు కూడా బంద్ అయ్యే పరిస్థితికి, రోడ్డున పడే పరిస్థితికి ఈరోజు తెలంగాణ ప్రజల యొక్క జీవన స్థితిగతులు ఏర్పడ్డాయి. కనుక రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూ చూడడం జరిగింది. వలిగొండ విజయరాజు గారు త్వరలోనే జాక్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి తెలియజేసినారు. కనుక అది మేమందరం కూడా స్వాగతిస్తూ ఉన్నాం. వలిగొండ విజయరాజు గారు తెలంగాణ ఉద్యమంలో జనపరిషత్ ద్వారా చాలా నిజాయితీ గల వ్యక్తి, కమిట్మెంట్ కల వ్యక్తి. కనుక అతను ఉద్యమపరంగా ముందుకొస్తే మీ ప్రజలందరం, ప్రజా సంఘాలందరం కూడా ఖచ్చితంగా అన్నగారి నాయకత్వంలో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఉమ్మడిగా పోరాటం చేసి తప్ప ఈ మార్వాడి గుజరాత్ యొక్క వ్యాపారాలను మనము వారిని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఈ తెలంగాణ ప్రజలకు లేదనే విషయము, మరియు ఐక్యంగా ఉంటేనే మరో తెలంగాణను సాధించుకున్నట్టు ఈరోజు తెలంగాణ సాధించుకున్నాం. కానీ తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని, తెలంగాణ సంపదను మనము సంపాదించుకోలేకపోతున్నాం. అది గుజరాతీ మార్వాడి చేతిలో ఉన్నది. కనుక నిస్వార్థమైనటువంటి తెలంగాణ ఉద్యమ నాయకులు ముందుకు వస్తేనే ఈ యొక్క మార్వాడి ఉద్యమం, మార్వాడి వ్యతిరేక ఉద్యమము ముందుకు సాగుతుంది, తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. కనుక వలిగొండ విజయరాజు అన్నగారు చేస్తున్నటువంటి ఉద్యమానికి, అన్నగారు రేపు పెట్టబోయేటటువంటి జాక్లో మేము కూడా భాగస్వాములు అవుతాం. అందుకు బహుజన సైన్యం కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంటుంది. కనుక మిగతా మంది ప్రజా సంఘాలు, కుల సంఘాలు, ప్రజలందరూ కూడా మార్వాడీలకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సిందిగా మేము సంపూర్ణంగా ప్రజలకు మేము పిలుపునిస్తా ఉన్నాము. కనుక అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఉద్యమంలో కోరుతా ఉన్నాము. జై భీమ్.